అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. గగనతలంలో గేమ్ చేంజర్గా భావించేటువంటి అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లని భారత్కి అప్పగించేదానికి అమెరికా సిద్ధంగా ఉందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ సందర్భంగా ప్రకటించడంతో అటు పాకిస్తాన్ ఇటు చైనా ఒక్కసారిగా కంగుతిన్నాయి. ఈ ఫైటర్ జెట్ భారత్ అమ్ముల పొదిలో కనుక చేరితే అమెరికా లాగే భారత్ కూడా రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా అవతరిస్తుందని భారత్ భావిస్తూ ఉంది. అమెరికాకు చెందినటువంటి అత్యాధునిక యుద్ధ విమానం F thirty five fighter jet ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి ఏరో ఇండియా ప్రదర్శనలో ఈ యుద్ధ విమానం చేసినటువంటి విన్యాసాలు భారతీయుల్ని కన్నుతిప్పుకోకుండా చేశాయి. ఐదో తరానికి చెందినటువంటి ఈ ఫైటర్ జెట్ని అమెరికా చాలా తక్కువ దేశాలకు సరఫరా చేసింది. ప్రపంచంలోని అత్యాధునిక యుద్ధ విమానాల్లో ఈ F thirty five fighter jet ఒకటి. అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి చేసినటువంటి F thirty five stealth fighter జెట్లని ఎంతో సన్నిహిత దేశాలకు కూడా అగ్రరాజ్యం ఇవ్వాలనుకోవడంలే. రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు చేసిందనేటువంటి కారణంతో నాటో కూటమి దేశమైనటువంటి తుర్కియేకు కూడా వీటిని అమ్మమని గతంలో అమెరికా తేల్చి చెప్పేసింది. అలాంటిది ఆల్రెడీ ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడుతున్నటువంటి భారత్కి వీటిని అమ్మాలని భావించడం గమనార్హం. ఈ ఫైటర్ జెట్ గంటకి రెండు వేల కిలోమీటర్ల మెరుపు వేగంతో దూసుకెళ్లగలదు. రాడార్ల కళ్ళు గప్పి శత్రు స్థావరాలను ధ్వంసం చేయగలిగినటువంటి సత్తా ఈ ఫైటర్ జెట్ సొంతం. ఈ యుద్ధ విమానం రన్వే అవసరం లేకుండానే నిట్ట నిలువుగా గాలిలోకి లేస్తుంది, అలాగే కిందకు దిగుతుంది. దీని ధర ప్రస్తుతం ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల నుంచి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఈ యుద్ధ విమానాన్ని నడిపేటప్పుడు పైలట్ ధరించేటువంటి హెల్మెట్ ధర మూడున్నర కోట్ల వరకు ఉంటుంది. ఈ ఫైటర్ జెట్లలో ఎస్ వన్ థర్టీ ఫైవ్ ఇంజిన్ని వినియోగిస్తారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్షణ సామర్థ్యాలు ఉన్నాయి. ఈ విమానం రాడార్లలో అతి చిన్న సిగ్నేచర్ని మాత్రమే సృష్టిస్తుంది. దాన్ని ఏదో ఒక పక్షి అనుకుని శత్రు సైన్యం భ్రమించేలాగా చేయగలదు. కొన్ని సందర్భాల్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్ళు గప్పుతుంది. దీని కాక్పిట్ విలాసవంతమైనటువంటి కార్లతో పోటీ పడుతుంది. మిగిలిన ఫైటర్ జెట్లలాగా దీనిలో వివిధ రకాలైనటువంటి పరికరాలు ఉండవు. భారీ టచ్ స్క్రీన్లు, హెల్మెట్ మౌంటెడ్ డిస్ప్లే పైలట్లకి సౌకర్యవంతంగా ఉంటాయి. వారికి రియల్ టైం ఇన్ఫర్మేషన్ అందిస్తాయి. ఈ విమానం దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఒకటి టన్నుల బరువైనటువంటి ఆయుధాలని మోసుకెళ్ళగలదు. ఈ విమానంతో భారీ ఆయుధాలను కూడా ప్రయోగించే అవకాశం ఉంది. అదే సమయంలో స్టెల్త్తో ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం రాదు. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కొనుగోలు ఖర్చుతో పాటు దీని నిర్వహణకు కూడా భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. గంటసేపు ఈ విమానం గాల్లో ఎగిరితే ముప్పై ఆరు వేల డాలర్లు ఖర్చు అవుతుంది.
దీనికి తోడు ప్రస్తుత ఆయుధాలతో అనుసంధానం, మౌలిక సదుపాయాలు లాంటివి కూడా భారీ వ్యయంతో కూడుకున్నటువంటివి. అంతేకాకుండా ఈ యుద్ధ విమానాలను నడిపే దానికి ప్రత్యేక పైలట్ శిక్షణ కూడా అవసరం ఉంటుంది. ఈ విమాన తయారీ నుంచి వినియోగం వరకు అమెరికా సన్నిహిత దేశాలకు మాత్రమే అవకాశం లభించింది. యూకే, ఇటలీ, నార్వేలు దీని తయారీలో భాగస్వాములుగా ఉన్నాయి. ఇవి వాటి వాయుసేనల్లో దీన్ని భాగం చేసుకున్నాయి. ఇక జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయెల్కి మాత్రం వీటిని అమ్మింది అమెరికా. ఇటీవల ఇరాన్పై జరిగినటువంటి దాడుల్లో ఇజ్రాయెల్ వీటిని వాడినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం భారత్ అమ్ముల పొదిలో రఫేల్ యుద్ధ విమానాలే అత్యాధునికమైనవి. వాటిని ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్గా భావిస్తారు. ఇవి గగనతలం నుంచి గగనతలంలోకి, గగనతలం నుంచి భూ ఉపరితలంపైకి దాడులు చేయగలవు. కాకపోతే ఎఫ్ థర్టీ ఫైవ్ స్థాయి టెక్నాలజీ వీటిల్లో లేదు. ప్రస్తుతం ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాలను ఉపయోగిస్తున్నటువంటి భారత్ అమెరికా ఆఫర్ని కనుక యాక్సెప్ట్ చేస్తే రక్షణ రంగంలో మరింత బలోపేతం అవుతుంది. భారత్ ఇప్పటి వరకు రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తూ ఉంది. కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు అమ్ముల పొదిలో గనక వస్తే మాస్కో నుంచి కొనుగోలు గణనీయంగా తగ్గించాల్సి రావచ్చు. దీనిని సమతుల్యం చేసుకోవడం భారత్కి సవాల్గా మారేటువంటి అవకాశం కూడా ఉంది. సో వీటన్నిటి నేపథ్యంలో అటు రక్షణ శాఖ, ఇటు విదేశాంగ శాఖ, పిఎంఓ ఏం డెసిషన్ తీసుకుంటాయో చూడాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.